హాయ్ అండి, నమస్తే. ఈరోజు కజ్జికాయలు చేసుకుందాము. రెండు రకాలు చూపిస్తాను ఈరోజు కజ్జికాయలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. చూడండి, ఇలా మైదా హాఫ్ కేజీ కొంచెం తక్కువ తీసుకున్నానండి. తర్వాత 1 కప్పు, ఇది 2 రెసిపీస్ అనుకున్నాం కదా, ఒకటి చక్కెర, ఒకటి బెల్లము. ఈ జీడిపప్పు ఇట్లా పౌడర్ చేసుకున్నా అండి, లైట్గా కొంచెం అక్కడక్కడ పలుకులు ఉన్నట్లు. తర్వాత ఒకటి ఎండు కొబ్బరి, ఇంకోటి పచ్చి కొబ్బరి, రెండు రకాలు చేద్దాము. కజ్జికాయకి అది తయారు చేసుకున్నాము. ఫస్ట్ బెల్లంతో చేద్దాము. చూడండి, ఇలా వేసాం కదా. ఎండు కొబ్బరి ఒక కప్పు కన్నా కొంచెం, ఒక కప్పు బెల్లం వేసాను, ఒక కప్పు కొంచెం తక్కువ కొబ్బరి వేసుకున్నాము. కొంచెం జీడిపప్పు పౌడర్ అండి, అది ఇట్లా మన ఇష్టం, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా కొంచెం ఎలాచీ పౌడరు, ఇలా కలిపేసుకుందామండి. పెట్టుకుందాము. ఇలాగా 1 కప్ వేసాను. కొంచెం సగం ఉంది కదా జీడిపప్పు, 50 గ్రామ్స్ కప్పు చక్కెర వేసాను. ఇది పచ్చి కొబ్బరి తురుమండి, చక్కెరలో పచ్చి కొబ్బరి వేద్దాము. 1 కప్పు కొంచెం తక్కువ వేసుకుందాము. ఇలా జీడిపప్పు పౌడర్ రెండిటికి మిక్సీ పట్టానండి, 2 టైపు పౌడర్స్కి. ఇలా ఎలాచి, ఇలా రెండు పౌడర్లు తయారైపోయాయండి. ఇంకా పిండి కలుపుకుందాము. కొంచెం పిండి కలుపుకుందామండి. జల్లించి పెట్టాను. చిటికెడు సాల్టు, ఇది కాసింది ఆయిల్ కొంచెం వేద్దామండి. ఒక స్పూన్ నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇలాగా కలుపుకున్నాము. ఇలాగా ఆయిల్ వేసాం కదా, మొత్తం ఇట్లా కలుపుకున్నానండి. ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకుందాము. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి.
ఇలా పోసుకుంటూ కలుపుకుందాము చపాతీ పిండిలాగా. కలుపుకున్నాం కదా, ఇలా చపాతీ ముద్దలాగా కొంచెం ఆయిల్ వేసి ఊరికే పైన ఎండిపోకుండా అట్లా కొంచెం వేసుకుందాము. ఇట్లాగా ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేద్దాము. ఇట్లాగా ఇలా పక్కన పెడదాము 20 మినిట్స్. ఇలా ఇలా ఉండలు చేసుకుందామండి, చిన్న చిన్న ఇలాగా పూరీకి చేసుకున్నట్టు చేసుకొని ఇలాగా కజ్జికాయ మోల్డ్లో వేసేద్దాము. ఇట్లా కొంచెం పెట్టుకొని ఇట్లా చిన్నగా ఇట్లా తీసేసుకున్నాము. ఇలాగా ఒక పిండి బాగా వచ్చిందండి సాఫ్ట్గా. ఇట్లా ఇట్లా కలిపి 20 మినిట్స్ పెట్టుకుంటే బాగా నానుతుంది. పిండితో అయినా రుద్దుకోవచ్చండి, లేదంటే కొంచెం ఆయిల్ ఇట్లా ఆయిల్ పూసేసి రుద్దుకోవచ్చు. మన కన్వీనియంట్ని బట్టి మనకి ఎట్లా నచ్చితే అట్లా పూరీ రుద్దుకోవచ్చు. ఇట్లా వేసుకున్నాము. ఇవి చక్కెరతో చేస్తున్నాము. రెండు పూర్ణాలు తయారు చేసుకున్నాం కదా, ఇది చక్కెర, మళ్ళీ బెల్లంతో చేద్దాము. ఇట్లా ఇట్లా ప్రెస్ చేయండి. ఇలా చేసుకున్నాము బెల్లంతో. ఇలా చిన్నగా లాగేసుకున్నాము.
ఇది ఉందండి నా దగ్గర, ఇది ఉంది. చెక్క కూడా ఉంటాయి కదా, ఏదైనా చేసుకోవచ్చు. ఇలాగా ఇప్పుడు బెల్లంతో చేసుకుంటున్నాము. ఇందాక చక్కెర పూర్ణము చూడండి, ఇలా కాల్చుకున్నాము. చూడండి ఎంత బాగా వచ్చాయి. వినాయక చవితికి స్పెషల్ కజ్జికాయలు. చూడండి, ఇవి బెల్లంతో చేశాను, ఇవి చక్కెర పూర్ణము. రెండు తయారైపోయాయండి. చూడండి ఇలా స్మూత్ ఎలా ఉందో దగ్గర చూడండి. ఇలా ఇట్లా చక్కెర, ఇది బెల్లము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ do subscribe అండి. నమస్తే.